కొంచెం లోగో పెట్టుకుంటాం. మీరు దూరేశారు.
మాట్లాడుతున్నారు.
లోగోలు దించండి.
దూరంగా.
మేడం,
పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చాయి? పెళ్లి అరేంజ్మెంట్స్ ఎలా చేస్తున్నారు ఏంటి మేడం?
మీరు కాంగ్రెస్ లో
జగన్ గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది మేడం?
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు?
మేడం, రేపు ఢిల్లీలో మీ చేరిక ఉండబోతుంది, ఎలా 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 ఫీల్ అవుతున్నారు మేడం?
కాంగ్రెస్ లో చేరిక గురించి మీ కామెంట్ ఏంటి? సో మీరు ఏపీలో మీకు ఇవ్వబోయేటటువంటి బాధ్యతలు ఎలా ఉండబోతాయి?
చేస్తున్నారు ఏంటి మేడం?
అన్ని బాగా జరుగుతున్నాయమ్మా. Thank you, thank you, thank
మీరు కాంగ్రెస్ లో
Jagan గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది madam?
thank you, thank you.
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు?
అందరికీ ఇస్తున్నామమ్మా.
కొంచెం కిందికి పెట్టండి.
పెళ్ళి కదా, అందరికీ ఇవ్వాలి.
కిందికి, కొంచెం కిందికి.
మేడం, రేపు ఢిల్లీలో మీ చేరిక ఉండబోతుంది, ఎలా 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 ఫీల్ అవుతున్నారు మేడం?
అమ్మా
కాంగ్రెస్ లో చేరిక గురించి మీ కామెంట్ ఏంటి?
అమ్మా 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 అమ్మా, you have to let me go. When there is a comment, I will make myself. You have to let me go. Thank you very much, thank you very much.
so మీరు ఏపీలో మీకు ఇవ్వబోయేటటువంటి బాధ్యతలు ఎలా ఉండబోతాయి?
చూద్దామమ్మా, చూద్దాం.
ప్లీజ్ అండి, ప్లీజ్ సైడ్ ఇవ్వాలి.
అన్న అన్న, ప్లీజ్ కొంచెం జరగాలమ్మా.
చేస్తున్నారు ఏంటి మేడం?
అన్ని బాగా జరుగుతున్నాయమ్మా. Thank you, thank you, thank
మీరు కాంగ్రెస్ లో
Jagan గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది madam?
thank you, thank you.
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు?
అందరికీ ఇస్తున్నామమ్మా.
కొంచెం కిందికి పెట్టండి.
పెళ్ళి కదా, అందరికీ ఇవ్వాలి.
కిందికి, కొంచెం కిందికి.
మేడం, రేపు ఢిల్లీలో మీ చేరిక ఉండబోతుంది, ఎలా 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 ఫీల్ అవుతున్నారు మేడం?
అమ్మా
కాంగ్రెస్ లో చేరిక గురించి మీ కామెంట్ ఏంటి?
అమ్మా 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 అమ్మా, you have to let me go. When there is a comment, I will make myself. You have to let me go. Thank you very much, thank you very much.
so మీరు ఏపీలో మీకు ఇవ్వబోయేటటువంటి బాధ్యతలు ఎలా ఉండబోతాయి?
చూద్దామమ్మా, చూద్దాం.
ప్లీజ్ అండి, ప్లీజ్ సైడ్ ఇవ్వాలి.
అన్న అన్న, ప్లీజ్ కొంచెం జరగాలమ్మా.
ప్లీజ్.
జరగండి.